నమః శివాయ.
ఏంటి ఊరు కనపడాలంతా కాళ్ళ మీద పడుతున్నాడు, వంగి దండాలు పెట్టడం ఏంటి? నవ్వుతావేంటి చెప్పు, ఏంటి?
ఊళ్ళో అంతా దేవుడు అనుకుంటున్నారు.
నే నేనా దేవుడా? ట్యాక్సీ డ్రైవర్ అని చెప్పొచ్చు కదా.
చెప్పాను, కృష్ణుడు కూడా అర్జునుడు డ్రైవర్ అని చెప్పారు.
ఆహా, స్టాండింగ్ ప్రోగ్రామ్ మొదలెట్టేశారా? బాగుంది బాగుంది. ఏంటి భయ్యా ఊళ్ళో వాళ్ళకందరూ నేను దేవుడిని అని చెప్తున్నావు అంట?
ఉత్త దేవుడు కాదు సామి, ఐదు వందల ముప్పై నాలుగు మందిని కాపాడడానికి వచ్చిన దేవుడివి.
ఏంటే ఐదు వందల ముప్పై నాలుగు మందిని కాపాడడానికి వచ్చిన దేవుడినా? ముప్పై ఐదు అయితే నీకేం ప్రాబ్లం భయ్యా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థం అవుతుందా?
అమ్మ చెప్పింది సామి, చెప్పినట్టే నువ్వు నిప్పుతో వచ్చావు, నీరుతో వచ్చావు.
యాక్చువల్గా నేను దెబ్బతో వచ్చాను, తగ్గగానే కడుతూ వెళ్ళిపోతాను.
స్వామి నా బిడ్డ స్వామి.
చీచు
బాగుందండి. చీచు.
రే రే, అది పేరు కాదురా నీ అబ్బా, అది పెట్టానని చెప్తే నన్ను తిట్టుకుంటారా? హే ఆగండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, పిచ్చి పీక్స్కెళ్ళిపోయింది భయ్యా మీకు అందరికీ. దేవుడు అంటే దేవుడు, నేను దేవుణ్ణి కాదు, నేను దేవుణ్ణి కాదు.
నువ్వు దేవుడు స్వామి.
అరుస్తున్నాడు భయ్యా. అంటే ఒప్పుకోపోతు కొట్టేస్తావా భయ్యా? నీకు కూడా అర్థం కావట్లా. దేవుడు అంటే ఏదంటే అది అయిపోవాలా. ఫర్ ఎగ్జాంపుల్, ఆ చెట్టు మీద నుంచి పూలు రాలి పడాలంటాను, పడతాయా? అంటే గాలి
గాలి ఇందాకటి నుంచే ఉంది స్వామి, పూలు ఇప్పుడే రాలే.
ఈ ఈ లాజిక్లకి ఏం తక్కువలే. చెప్తా చెప్తా చెప్తా. నేనే దేవుణ్ణి అయితే షిరిడి సాయిలాగా భూమిలోంచి నీళ్ళు వచ్చేస్తాను, వచ్చేస్తాయా? ఆ పిల్ల అక్కడ పడింది, ఆ పిల్ల అక్కడ పడింది.
పల్లం అటుంది స్వామి.
బాబా ఇరిటేట్ చేసేస్తున్నాడు. ఫైనల్గా ఒక టెస్ట్ పెట్టాలి, ఫైనల్ టెస్ట్ ఒకటి పెట్టాలి. నేనే దేవుణ్ణి అయితే ఆ గోడ పడిపోవాలి. రేయ్ రేయ్ ఆగరా రే, ఈ అబ్బా ఆగరా రే.
ఏంటాడు? నేను గోడ పడాలన్నాను కానీ పడగొట్టమని లేదు.
గాలి వల్ల పూలు రాలే, పిల్ల వల్ల నీళ్ళొచ్చాయి, వాడి వల్ల గోడ పడింది. నువ్వు అనుకుంటే అవుద్ది సామి. నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం.